మధ్య కొంతమంది విద్యార్థులు ఇండియా నుంచి అమెరికాకి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళ ఎయిర్పోర్ట్లోనే వాళ్ళని ఆపేయడం జరిగింది. అంటే వాళ్ళకి వీసా ఉంది, కాలేజీల్లో అడ్మిషన్స్ అన్ని దానికి సంబంధించిన పత్రాలు అన్నీ ఉన్నాయి. అయినప్పటికీ కూడా వాళ్ళని ఆపేశారు. అన్ని అనుమతులతోటి వెళ్ళినప్పటికీ, అంటే వీసా వచ్చి అన్నీ అయిన తర్వాత, అంత ప్రాసెస్ అయిన తర్వాత వెళ్ళినటువంటి వాళ్ళని ఎయిర్పోర్ట్లో ఆపేశారు. america అమెరికాలో దిగ్గానే దించేసి ఆపేసి కొన్ని గంటలు, చాలా గంటలు ఉంచి వాళ్ళని వెనక్కి పంపేశారు ఇండియాకి. ఇది పెద్ద విషయం అయింది ఈ మధ్య. చాలా మంచి యూనివర్సిటీలో కూడా వాళ్ళకి సీట్లు వచ్చాయి. సరే, దీని వెనకాల ఆర్థిక కారణాలు, వాళ్ళ ఫీజులు ఏమైనా సరిగ్గా చెల్లి ఏ ముందుగా కట్టలేదా, లేకపోతే ఏమున్నాయో అవి ఒకటి. దాంట్లో ఒక విషయం, ఒక వార్త ఆసక్తికరమైంది నాకు కనపడింది. అదేమిటంటే, అక్కడ ఇమ్మిగ్రెంట్స్కి సంబంధించినటువంటి అధికారులు వాళ్ళు వీళ్ళ యొక్క ఫేస్బుక్, ట్విట్టరు, లేకపోతే Instagram, అలాగే వాట్సాప్ కూడా, వాట్సాప్ను కూడా పరిశీలించారని వార్తలు వచ్చాయి. అంటే వీళ్ళ యొక్క సోషల్ మీడియాకి సంబంధించి కానీ లేకపోతే వేరేవి కానీ మొత్తంగా వీళ్ళ యొక్క అకౌంట్స్ని పరిశీలించారు. పరిశీలించినప్పుడు దాంట్లో విద్వేషకరమైన, మత విద్వేషము, జాతి విద్వేషంతో కూడిన పోస్టులు కనబడ్డాయి మన ఇండియన్స్, ఇండియన్ విద్యార్థులు అనేటటువంటివి. అది వాళ్ళకి అది కూడా అబ్జెక్షనబుల్గా కనబడింది అనేసి అంటున్నారు. ఇది ఇది కొంచెం ఆసక్తికరం. ఈ విద్వేషకరమైన పోస్టులని చూసి అమెరికా వాళ్ళు వెనక్కి పంపడం అనేది, అమెరికాకు సంబంధించినటువంటి అధికారులు ఎయిర్పోర్ట్ నుంచి వెనక్కి సాగనంపటం ఇండియాకి, ఆల్రెడీ అన్నీ ఉన్నప్పటికీ కూడా. ఇది ఆసక్తికరమైన వార్తగా ఉంది. అయితే ఈ కారణం ఏదైనప్పటికీ ఒకటి మాత్రం నిజం, ఈనాడు యువత, విద్యార్థులు కానీ సాఫ్ట్వేర్ ఉద్యోగులు కానీ వీళ్ళే ఎక్కువగా ట్రోలింగు, లేకపోతే జాతి విద్వేషకరమైన పోస్టులు ఇవన్నీ పెడుతున్నారు. వీళ్ళు టెక్నికల్ ఎడ్యుకేషను అన్నిట్లోనూ ముందు ఉండొచ్చు, కానీ సామాజికంగా చాలా ఏమంటారు అధ్వాన స్థితిలో ఉంటున్నారు. ఇతర మతాలను నిందించడం, వాళ్ళ పట్ల అసభ్ అసభ్యకరమైన లేకపోతే అభ్యంతరకరమైన పోస్టులు పెడుతూ ఉండడము, ఇలాంటివి చాలా పెరిగాయి. మనం చూస్తున్నాం, ట్రోలింగ్ చాలా పెరిగింది. మనము చూసాము మణిపూర్లో కొన్ని ఏమంటారు మత విద్వేషాలను రెచ్చగొట్టే పోస్టుల వల్లనే అక్కడ జరిగింది, మొదలైంది మొట్టమొదట.
విద్వేషకరమైనటువంటి పోస్టుల వల్లనే అక్కడ హింస మొదలైంది. ఇలాగ చాలా చోట్ల హర్యానా కానీ ఎక్కడ కానీ మొత్తం దేశమంతా అలాగే ఉంది. మనం రోజు కూడా అనేక రకమైనటువంటి మత ఇతర మతాలని లేకపోతే ఒక ద్వేషించేటటువంటి, ముఖ్యంగా మెజారిటేరియన్ మెజారిటేరియనిజం, హిందుత్వవాదులు ముస్లింల మీద, క్రిస్టియన్స్ మీద ఏదో ఒకటి పెడుతూ ఉండటం, నెహ్రూ ముస్లిమా ఇలాంటివి, అంటే జాతీయ నాయకుల గురించి కూడా నెహ్రూ ముస్లిం, అతను బ్రాహ్మడు కాదు, ఇలాంటి చెత్త పోస్టులు అన్నీ వీడియోలు కుప్పలు తెప్పలుగా వస్తుంటాయి. గాంధీని నిందిస్తూ వస్తుంటాయి. ఇవి కాక ఇది ముస్లిమ్స్ లేకపోతే కొన్ని జాతులు వాళ్ళు పుట్టుకతోనే ప్రమాదకరం అనేటటువంటి భావం కలిగినటువంటి పోస్టులు వస్తూ ఉంటాయి. ఇవి వీడియోలు వస్తూ ఉంటాయి. ఈ వీడియోలు పెద్ద ఎత్తున చలామణిలో ఉంటాయి దేశంలో. ఇవి యువత, ముఖ్యంగా యువత, వాళ్ళు విద్యార్థులు కానీ లేకపోతే ఉద్యోగస్తులు కానీ, ఈ యువత వీటిని ఎక్కువగా చలామణిలో ఉంచుతుంది. ఉద్యోగస్తులు అందరూ కూడా ఈ పోస్టులు, నేను కొంతమంది ఉద్యోగస్తులను, టీచర్లను కూడా చూసాను, ఈ పోస్టులను చూస్తూ ఉంటారు. ఇవి వైరల్ అవుతూ ఉంటాయి. ఈ పరిస్థితి చాలా అసహ్యకరంగా ఉంది. ఒక విధంగా ఈ మధ్యకాలంలో మన దేశం ప్రపంచానికే విశ్వగురువు అనేసి ప్రచారం చేశారు. విదేశాల్లో మన రాజకీయ నాయకులు భగవద్గీతను కూడా పంచడం పెద్ద స్థాయిలో వాళ్ళు ఇదంతా చేశారు. యోగా అన్నారు, మనం సహనానికి శాంతికి నిలయం అంటున్నాం. కానీ మన పోస్టులు చూస్తే జాతి విద్వేషకరంగా ఉంటాయి. ఈ ఈ పరిస్థితి మొట్టమొదట మనకి అమెరికా నుంచి చెప్పాల్సిన రావడం అనేది ఇంకా సిగ్గుచేటు. ఎందుకంటే అమెరికా అనేది జాన్ పెర్కిన్స్ అని దళారీ, ఒక దళారీ పశ్చాత్తాపం రాశాడు. ఒక దేశాలని దేశాలని అమెరికా అనేది, అమెరికా సామ్రాజ్యవాదం అనేది ఎలా బలహీనపరుస్తుంది అనేటటువంటిది ఆయన ఆ పుస్తకంలో రాశాడు. అతను ఒకప్పుడు ప్రభుత్వం యొక్క కనుసన్నల్లో ఉన్నవాడే, అమెరికన్ ప్రభుత్వం యొక్క కనుసన్న దాంట్లో దాని యొక్క అమెరికా యొక్క రహస్యాలని బయటపెట్టాడు. అంటే అమెరికా ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలని జాతి విద్వేషంతో, మత విద్వేషంతో చూడడం అనేది కొత్త కాదు, అది జరిగింది. అయితే ఇండియా అనేది ఏదో శాంతియుతమైన దేశము, సహనశీలమైంది అని చెప్పుకుంటూ వచ్చాం. కానీ ఈనాడు ఆ అటువంటి అమెరికా అధికారులు ఇండియన్స్ దగ్గర ఇటువంటి జాతి విద్వేషకరమైన పోస్టులు పెడుతున్నారు, వీళ్ళని వెనక్కి పంపడం అనేది ఏదైతే ఉందో అది చాలా సిగ్గుచేటైన విషయం. మనకి తలవ తలవంపులు, మనం ఏం పట్టించుకోం కానీ అది తలవంపులు. ఎందుకంటే మనకి మనము ఒక రకంగా శాంతికి బుద్ధుడు ఇక్కడ పుట్టాడంటాము, లేకపోతే మనం హిందూ మతము చాలా విశాలమైన బహుళత్వంతో కూడిందని చెప్పుకుంటూ ఉంటాము, ఇతర మతాల్లో అది లేదంటూ ఉంటాము. అలాంటిది జాతి విద్వేషకరమైన పోస్టులు వీళ్ళ దగ్గర ఉన్నాయి, వీళ్ళు వాటిని ఎక్కువగా చలామణిలో ఉంచుతున్నారంటే యువత, ఇది మనకి మనం తెలుసుకుని మనం మనం సరిదిద్దుకోకుండా అమెరికా వాడు మనకు చెప్పాల్సి రావడం కంటే సిగ్గుచేటైన విషయం. ఎందుకంటే అమెరికా అనేది సామ్రాజ్యవాద దేశం, ప్రపంచ పోలీసు ఇలాంటి పేరు పడింది. అనేక మంది రాశారు, అనేక మంది మేధావులు కూడా దాన్ని చెప్తూ ఉంటారు. అలాంటి అమెరికా లాంటి దేశంలోని అధికారులు మనని తప్పు పట్టడం, మన మనం తలవంచుకోవాల్సి రావడం, ఇంతకంటే విశ్వగురువు స్థానంలో ఉన్నామని డబ్బాలు కొట్టుకునే వాళ్ళకి చాలా సిగ్గుచేటైన విషయం ఇది. మనకి మనం మారాలి, అది నేను చెప్పేది. అయితే మన విద్యార్థుల్లో కానీ యువతలో కానీ మౌలికమైన మార్పులు ఏమీ రాకపోయినప్పటికీ ఇంకా ఈ దెబ్బకి దెయ్యం దిగి వచ్చినట్టుగా ఇంకా వీసాల కోసమైనా ఇంకా మనది హిందూ మతం సర్వసమానత్వాన్ని బోధిస్తుందని చెప్తూ కొంత విద్వేషకరమైన పోస్టులు పెట్టడం మానేస్తారేమో. అంటే జ్ఞానం వలన మారటం వేరు, జ్ఞానం వచ్చి లేకపోతే ఆత్మజ్ఞానం కలిగి తమకు సెల్ఫ్ డిసిప్లిన్తో లేకపోతే తమకి తాము జ్ఞానం కలిగి మార్పు తెచ్చుకోవడం వేరు. అది లేదు, ఎలాగా కుదరట్లేదు కనుక ఇంకా ఇది ఈ విద్వేషకరమైన పోస్టులు ఇవన్నీ పెడితే చివరికి మనకి అమెరికా అనేది ఎవరికైనా డాలర్స్ డ్రీమ్స్ అంటారు, ఈ డాలర్ డ్రీమ్స్ కూడా మట్టి కొట్టుకుపోతాయి అనే భయంతోటైనా ఇంకా ఇటువంటి పోస్టులు పెట్టడం మానేసి కొంచెం శాంతి సహనం అవసరము అనేసేసి ఒక గాంధీ మార్గం అవలంబిస్తారేమో చూద్దాం. ఇది ఈ రకంగానే ఈ భయంతోటైనా.